Hi friends, welcome back to my channel. ఇంకా వరలక్ష్మి వ్రతం ఫెస్టివల్ సందర్భంగా మా ఇంట్లో అయితే మొత్తం క్లీనింగ్ అన్నీ చేశాము. సో ఒకరోజు ప్రియర్గా అన్నీ చేసామన్నమాట. ఇంకా అమ్మ అయితే చీరను సెలెక్ట్ చేసి మేమిద్దరు అయితే అమ్మవారిని అలంకరించడానికి ఒక చీరకి ఆ కుంచెలు అయితే పెడుతూ ఉన్నాము. ఇది ఆల్మోస్ట్ నైటే పెట్టేసుకున్నాం అనమాట. నాకైతే అస్సలు తెలియదు, ఎందుకంటే నేనైతే ఎప్పుడూ కానీ మా ఇంట్లో మా మేము చేసిందైతే లేదు. ఇలా వరలక్ష్మి వ్రతానికి మా ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇన్వైట్ చేస్తే వెళ్ళి చూసాం, కానీ మా ఇంట్లో అయితే నేను నా చేతులతో అయితే చేయడం అయితే ఫస్ట్ టైం. ఇంకా చీరలు కట్టడంలో నేను కొంచెం స్పెషలిస్ట్ కాబట్టి ఇంకా ఆ కుంచెలన్నీ పెట్టడానికి నేను చేస్తానని చెప్పేసి అని వాలంటీర్గా నేనే వర్క్ తీసుకున్నాను, ఎందుకంటే నాకు చాలా ఇష్టము. ఇంకా అమ్మవారికి అయితే ఎలా పెట్టాలి ఏంటి అని చెప్పేసి చిన్న చిన్న ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా అమ్మ చెప్పిస్తూ ఉంటే మొత్తం నేనైతే అలాగే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇది మొత్తం రెడీ చేసేసుకున్న తర్వాత మార్నింగ్ అయితే ఇంకా అమ్మవారి విగ్రహం విగ్రహం అంటే శిరస్సు పెట్టి పూజ చేస్తారు. సో దానికి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ కూడా మేము నైటే ప్రిపేర్ చేసేసి అయితే పెట్టేసుకున్నాం. సో మొత్తానికి నైటే మొత్తం అయితే అయిపోయింది. ఇంకా అమ్మవారిని మార్నింగ్ అలంకరించడానికి అయితే అమ్మ ఆల్రెడీ మొత్తం రెడీగా చేసి పెట్టేసింది. ఇంకా ఎర్లీ మార్నింగ్ పెట్టడానికి చేయడానికి టైం ఉండదని చెప్పేసి అమ్మవారి శిరస్సుకి నేను ఏం చేశానంటే కాజల్ మళ్ళీ అంటే I eyebrows కానీ ఇంకా కళ్ళు అండ్ అమ్మవారికి అంటే చిన్నగా లిప్స్టిక్ అంతా వేసి మొత్తం రెడీ చేశాను అనమాట. ఇంకా పూలు కట్టి ఇంకా తోరణాలు అన్నీ కట్టడానికి అమ్మ అయితే సిద్ధం చేస్తుంది. ఇంకా ఇవన్నీ కట్టేసిన తర్వాత మొత్తం పూజ గదిలో మొత్తం అలంకరణ చేసేసింది. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి ముహూ అంటే టైమింగ్ బాగుందని చెప్పేసి అని ఆ టైంలో పూజ చేయాలని అయితే అమ్మ డిసైడ్ చేసుకుంది. మొత్తానికి ఫోర్ ఓ క్లాక్కి పూజ అయిపోయింది. ఇంకా నా పూజ మిగిలిందనమాట. నేనైతే కొంచెం ఎర్లీ మార్నింగ్ చేశాను, నైట్ టైం చేయడం కుదరలేదు కాబట్టి. అండ్ ఇంత ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.